అర్థమైందా?
గ్రూపులు ఎక్కువైపోతున్నాయని.
అందుకే దాని గురించే ఇప్పుడు యాడ్ చేయమంటే యాడ్ చేస్తాను. ఇప్పుడు
ఇది బయటకు వచ్చాము. అందరికీ నమస్కారం అండి. నా పేరు లచ్చారావు. నేను పీడీ వికాసగా వర్క్ చేస్తున్నాను. ఈరోజు కాకినాడ సిటీ ఎమ్మెల్యే గారు శ్రీ వనమాడి కొండబాబు గారి ఆధ్వర్యంలో ఏఎస్డి ఉమెన్స్ కాలేజ్లో ఒక మినీ జాబ్ మేళా నిర్వహించడం జరుగుతుంది. ఈ మినీ జాబ్ మేళాకి సుమారుగా 10 కంపెనీలు రావడం జరిగింది. 355 వేకెన్సీస్ తోటి 10th class నుంచి బీటెక్ చదివిన అభ్యర్థులందరూ కూడా దీనికి అర్హులు. ఇప్పటికే సుమారుగా ఒక 400 నుంచి 500 మంది పిల్లలు ఇక్కడికి విచ్చేస్తున్నారు. రిజిస్ట్రేషన్ కూడా చేసి ఉన్నారు. ఇంటర్వ్యూలు కూడా జరుగుతూ ఉన్నాయి. ఈ రోజు సెలెక్ట్ అయిన అభ్యర్థులందరికీ కూడా సాయంత్రమే వాళ్ళకి అందరికీ కూడా ఆఫర్స్ ఇవ్వడం జరుగుతుంది. వీరందరినీ కూడా విత్ ఇన్ అంటే ఒక వారం 10 రోజుల్లో కూడా జాయినింగ్ కూడా చేయడం జరుగుతుంది. అయితే ఈ జాబ్ మేళాకి ఎటువంటి రుసుము కూడా చెల్లించిన అవసరం లేదు. జిల్లా కలెక్టర్ గారి యొక్క ఆధ్వర్యంలో, ఎమ్మెల్యే గారి యొక్క సంరక్షణలో ఈ జాబ్ మేళా నిర్వహించడం జరుగుతుంది. దీనికి ముఖ్య అతిథిగా వనమాడి మోహన్ గారు వచ్చి ఈ జాబ్ మేళాని స్టార్ట్ చేయడం జరిగింది. సాయంత్రం కూడా ఆఫర్ లెటర్ ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో కూడా ఇవ్వడం జరుగుతుంది. ఈ విధంగా మరి ప్రతి నెల కూడా ఒక మినీ జాబ్ మేళా ఆర్గనైజ్ చేయాలని ఎమ్మెల్యే గారు ఆదేశించి ఉన్నారు. ఆ ప్రకారమే ప్రతి నెల కూడా ఒక మినీ జాబ్ మేళా నిర్వహించడంతో పాటుగా ప్రతి 3 నెలలకు ఒకసారి మెగా జాబ్ మేళా నిర్వహించడానికి తగిన సన్నాహాలు వికాస కూడా చేస్తూ ఉంది. అయితే ఇందులో సెలెక్ట్ కాబడని అభ్యర్థులు ఎవరైనా ఉంటే వారికి ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ ఇచ్చి వారిని మరలా జాబ్ మేళాకి పంపించే ఆలోచనలో కూడా వికాస ఆలోచిస్తుంది. అయితే ఇప్పటికే మాకు టీసీఎస్, కాగ్నిజెంట్ వంటి కంపెనీలతో కూడా టైఅప్ అయి ఉన్నాము. వారితో సంప్రదింపులు జరిపిన తర్వాత ట్రైనింగ్ ప్రోగ్రామ్ కూడా స్టార్ట్ చేస్తాము. ఎవరైతే సెలెక్ట్ కాబడరో ఆ అభ్యర్థులు కూడా ట్రైనింగ్ ఇచ్చి వివిధ జాబ్ మేళాలో సెలెక్ట్ చేయడానికి తగిన ఆలోచన అయితే చేస్తున్నాము. Thank you very much.